వెరిఫై చేయకుండా ఇచ్చి పారేశారు. అందుకే వైట్ కార్ రేషన్ కార్డులు ఎక్కువైపోయినాయి. అడిగిన వాళ్ళకల్లా ఇచ్చి పడేయమన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
వెరిఫై చేసి ఇవ్వమన్నాడు, వీళ్ళు వెరిఫై చేయకుండా కూడా ఇచ్చి పడేశారు. అన్నీ వెరిఫై చేయాలంటే కష్టం అనేసి.
హ్మ్.
అట్లాగా రేషన్ కార్డులు వచ్చినాయి ఫస్ట్ అతను.
హ్మ్. హ్మ్.
అలాగా అందరూ 5 కోట్ల మంది, అప్పుడు 4 కోట్లు అనుకుందాం పబ్లిక్, 4 కోట్ల మంది వెళ్ళారుగా అక్కడికి ఫోటోల కోసం.
హ్మ్. అవును. అవును.
ప్రభుత్వపు సర్వీస్లోకి ఎంటర్ అయ్యాం మనం.
హ్మ్.
ఆ తర్వాత తెచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ నేరుగా మన ఇంటికి వచ్చింది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ నేరుగా మనం హాస్పిటల్కి వెళ్ళగలుగుతున్నాం.
హ్మ్.
అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళు, రాజీవ్ గృహకల్ప ఇళ్ళు నేరుగా ఓ సదుపాయం పబ్లిక్.
హ్మ్. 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 హ్మ్.
ఈ సంస్కరణ ఆ సంస్కరణ దాటింది ఖచ్చితంగా.
అవును. హ్మ్.
అలాగే మీ సేవని ఈ సేవ అని మార్చి అతను అద్భుతంగా చేసుకొచ్చాడు. ఎక్కడికక్కడ సర్వీసెస్ అనేటటువంటిది ఆఫీసులకు వెళ్లకుండా డైరెక్ట్గా అందడం, అది చంద్రబాబు గారే పెట్టారు మీ సేవని.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ స్టార్టింగ్ టైం అది, ఈయన దాన్ని ఈ సేవగా మార్చి ఇంకా అద్భుతం చేసుకొచ్చాడు దాన్ని.
హ్మ్. హ్మ్.
Then administration successful అక్కడ
హ్మ్. హ్మ్.
108 లాంటిది పెట్టడం కానీ ఇవి.
హ్మ్.
తర్వాత వచ్చిన చంద్రబాబు గారు దానికంటే అద్భుతం చేసి ఉండాలి.
అవును.
రెండవసారి బాబు గారు వచ్చినప్పటి నుంచి తన ముద్ర వేసుకోవడంలో విఫలమవుతున్నారు.
హ్మ్.
2014లో వచ్చారు ఆయన.
హ్మ్.
అమరావతి అనే ఒక్కదాన్ని పట్టు కూర్చున్నారు కానీ ఏం సంస్కరణ ఉంది 14 తర్వాత?
హ్మ్.
అద్భుతమైన సంస్కరణ ఏం చేశారు ఆయన?
అవును.
ఏం కనిపించట్లా మనకి.
హ్మ్.
నేను చెప్పినట్టు జన్మభూమి, శ్రమదానము అవి ఒకనాడు చూసాం ఆయన సంస్కరణలకి సాక్ష్యం కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.